ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు తేడా ఏమైనా తెలుస్తుందా?
ఈ ప్రభుత్వం బాగుందండి.
ఎలా బాగుందని చెప్తున్నారమ్మా?
మాకైతే అన్నీ వస్తున్నాయి. మాకు ఇల్లు అవి వచ్చింది, బాగుంది.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది గద్దె రామ్మోహన్ రావు గారు, కానీ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తుంది అవినాష్ గారు. మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు ఆయన్నే బాగా చేస్తున్నారు, అవినాష్ గారు.
అంటే గద్దె రామ్మోహన్ రావు గారు కానీ ఇతర నాయకులు ఎవరైనా వచ్చి మీ గడప గడపకు వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఏమైనా తెలుసుకున్నారమ్మా?
అవినాష్ గారే వస్తున్నారండి. ఆయనే వచ్చి ఏం ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అని అడుగుతున్నారు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గెలిచానంటే నేను ఇంకా జగన్ గారి కన్నా అభివృద్ధి చేసి చూపిస్తా అంటున్నారు, ఆ నమ్మకం మీకుందా?
లేదండి, మాకు జగన్ గారి మీదే ఉంది మాకు. ఆయన వస్తేనే బాగుంటుంది. ఆయన ఎలా వస్తే ఎలా ఉంటుంది తెలియదు. ఇప్పటివరకు ఆయన వచ్చింది రాదు కదా ఇప్పటివరకు. మాకు ఏంటంటే తెలుసు కాబట్టి, నాన్నగారి నుంచి తెలుసు కాబట్టి మాకు తెలుసు ఎలా ఉంటుంది ఏంటనేది.
ఓకే. ఇప్పుడు ఈ వాలంటీర్ స్కీమ్ అనేది ఎలా ఉందమ్మా?
బాగుందండి. మాకు ఏదైనా సరిగ్గా ఒక్క అడుగుతుంటే కొంచెం హెల్ప్గా చేస్తున్నారు. మాకు ఏదైనా తెలియకపోతే వెంటనే చెప్తున్నారు. బాగానే చేస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ మీరు ఓటు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
అవినాష్ గారికి.
అవినాష్ గారికి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
మాకు నచ్చింది కాబట్టి.